ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో ఈ పూజ చేస్తే చాలు, ఎలాంటి కోరికైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. మన సనాతన హైందవ ధర్మంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈరోజు వీడియోలో చెప్పే విధంగా ఒక రోజైనా సరే మీ ఇంట్లో పూజ చేసి మీ కోరికలను దేవునికి చెప్పుకొని నమస్కారం చేస్తే అది ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. దీపారాధన చేసే ముందు మీ పూజ గదిలో ఉన్న దీపారాధన కుందులను శుభ్రం చేసుకోవాలి. దేవుడి దగ్గర ఉన్న మలినాలన్నీ తీసేయాలి. దేవుడి దగ్గర ఉంచే దీపపు కుందులు ఇత్తడివి కాని వెండితో తయారు చేసినవే వాడాలి తప్ప స్టీలు వంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. దీపారాధన చేసే ముందు మీ ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గది ముందు ముగ్గు వేసి, ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు మధ్యలో ఒక దీపాన్ని పెట్టాలి. ప్రతిరోజూ దీపారాధన చేయాలంటే ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటలలోపు చేస్తే సర్వ శుభములు కలుగుతాయి. ఎందుకంటే మూడు నుంచి ఆరు గంటల మధ్య సమయం అమృత ఘడియలుగా భావిస్తారు. ఈ సమయంలో దీపం వెలిగించి మహాలక్ష్మి దేవిని స్మరించడం వల్ల కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నిత్య దీపారాధన చేసేవారు రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసుకుని దీపం వెలిగించాలి. చాలా మంది తెలియక రెండు వేరు వేరు ఒత్తులను వెలిగిస్తారు. ఆ విధంగా అస్సలు చేయకూడదు. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమర ముఖంగా దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. అదే ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే సిరిసంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం ముఖంగా దీపారాధన చేయరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు కలుగుతాయి. దేవునికి పెట్టే నైవేద్యం కేవలం వెండి ప్లేట్లో కాని తమలపాకులో కాని పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాత దేవుడికి హారతి ఇవ్వాలి. దేవునికి హారతి ఇచ్చిన తర్వాత పూజ గదిలో రెండు చుక్కల నీళ్లు జల్లి ఆ తర్వాతే మనం హారతిని కళ్లకు అద్దుకోవాలి. హారతి పూర్తయిన తర్వాత రెండు నిమిషాలు పాటు దేవుడిని ప్రార్థించాలి. ఏదైనా కోరిక తీరాలంటే ఒక దీపాన్ని వెలిగించి ఎండుద్రాక్షాను నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. స్వామివారి కంటి చూపు నైవేద్యంపై పడినా అది మహాప్రసాదం అవుతుంది. అప్పుడు మనం ఆ ప్రసాదం తీసుకుని ఇంట్లో ఉన్న వాళ్లకి పంచిపెట్టాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేసిన ఇంట్లో సర్వసుఖాలు, సౌభాగ్యాలు కలుగును. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషములు, పీడలు తొలగిపోతాయి. నువ్వుల నూనెను సకల దేవతలు ఇష్టపడతారు. లక్ష్మీదేవికి పచ్చరంగు గాజులు అంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం మీ పూజ గదిలో రెండు పచ్చ గాజులను అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించి వాటిని ఇంట్లో ఉన్న స్త్రీలు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది.
రోజూ స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్య మూలలో గంగాజలం కాని పసుపు నీళ్లని కాని చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక దీపం వెలిగించినప్పుడు ఆ దీపం దేవుడి వైపు మాత్రమే ఉండాలి. దీపం నేరుగా నేలపై పెట్టకూడదు. దీపం క్రింద ఎప్పుడూ ఒక చిన్న పళ్ళెం లేదా ఒక తమలపాకునైనా పెట్టాలి. ఇక దీపారాధనను ప్రతిరోజూ రెండుసార్లు చేస్తే చాలా మంచిది. ఉదయం వీలైనంత త్వరగా దీపం వెలిగించాలి. కనీసం తొమ్మిది గంటలలోపు వెలిగించాలని పెద్దలు చెబుతున్నారు. ఇక సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే సాయంత్రం దీపారాధన చేయడం కుదరని వారు కనీసం ఉదయం అయినా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక ఉదయం దీపారాధన చేసే సమయంలో దీపం వెలిగించిన తర్వాత ఒక మంత్రాన్ని ఖచ్చితంగా జపించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే, దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వదీప లక్ష్మీ రణమోస్తుతే. దీపం వెలిగించి ఈ మంత్రం జపిస్తే ముక్కోటి దేవతలకు దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. దీపం సకల దేవతాస్వరూపం. దీపారాధన జరిగే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు మంగళవారం రోజున హనుమంతుని పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి పూజ చేయండి. ఇలా వరుసగా మూడు మంగళవారాలు చేయండి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మానికి రెండు పక్కలా దీపం వెలిగించి పూజగది దగ్గర దేవుని ముందు కూర్చొని కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీ అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు పొందుతారు. అలాగే శనివారం పూజ చేసేవాళ్లు వెంకటేశ్వర స్వామి పటం ముందు బియ్యం పిండితో తయారు చేసిన దీపాన్ని వెలిగించాలి. పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు సూచిస్తున్నారు. శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కలకలలాడుతుంది. ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీ కటాక్షం అంత పెరుగుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ప్రతి శుక్రవారం గడపలకు పసుపు రాయడం, తులసి దగ్గర దీపారాధన చేయడం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వచ్చి రాని మంత్రాలు పూజలో చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే అది మహాదోషం. వివాహమైన స్త్రీలు నిత్య దీపారాధనకి రోజూ తల స్నానం చేయవలసిన పని లేదు. మామూలుగా స్నానం చేసి పాపిటలో కుంకుమ ధరించి పూజ చేయవచ్చు. ఆడవాళ్ల పాపిట్లో గంగమ్మ నివాసం ఉంటుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని నమ్ముతారు. తీవ్ర పేదరికంతో బాధపడుతున్నవారు ఏదైనా ఒక శుక్రవారం లక్ష్మీదేవి పటం ముందు ఒక కొబ్బరికాయను ఉంచి పూజ చేయండి.
తర్వాత ఆ కొబ్బరికాయను డబ్బు పెట్టే చోట పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజలు చేయాలి. సాయంకాలం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. సాయంత్రం చేసే పూజలో గంటని మోగించకూడదని శాస్త్రాలలో పేర్కొనడమైనది. ప్రతి సోమవారం శివాభిషేకం చేయడం ఐశ్వర్యప్రదాయకం. శివారాధన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇలా అన్ని నియమాలను పాటిస్తూ పూజను శ్రద్ధగా చేస్తే మంచి ఫలితం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.